ఏమైనా ఉండాలి కదా.
తీసుకునేటటువంటి డెసిషన్స్ అలాగే ఉంటాయి. ఓకే కుప్పం ప్రసాద్ గారు, okay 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 let me complete. BJP రాష్ట్ర అధికార ప్రతినిధి విల్సన్ గారు ఉన్నారు. గుడ్ మార్నింగ్ విల్సన్ గారు. సో ఏంటి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని? ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం ఈ అనవసరమైనటువంటి రాద్ధాంతం కదా ఇది. ఇప్పుడు ఎందుకు ఈ రాద్ధాంతాన్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి? రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం కూడా జరుగుతుంది. కుప్పం ప్రసాద్ గారు అంగీకరించకపోయినప్పుడు కూడా ప్రజలకు తెలుసు. సో ఆ విషయాన్ని నేను మాట్లాడను. విల్సన్ గారు ఏమంటారు, మీ రియాక్షన్ ఏంటి?
గుడ్ మార్నింగ్ అండి. మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులు పెద్దలందరూ కూడా నమస్కారం. ప్రసాద్ గారికి, సప్తగిరి ప్రసాద్ గారికి, చౌదరి అరుణ్ గారికి, చూస్తున్న ప్రేక్షకులు కూడా. అంటే మామూలుగా కేడర్లో ఒక అభిలాష ఉంటుందండి, తమ నాయకుడు ఇంకా మరింత పదోన్నతి పొందాలని ఉంటుంది. అందులో ఏం పెద్దగా దాని మీద ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. అదేవిధంగా Janasena లో కూడా మా నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలని వాళ్ళకి ఉంటుంది, అదేం పెద్ద ఆశ్చర్యం లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మాకు కూడా మా నాయకులు మరింత అత్యున్నత స్థానంలో ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మా రాజ్యాంగం ప్రకారం ముఖ్యమంత్రి గారి అభిష్టం ఎవరికి ఏ పదవి ఇవ్వాలి, ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయన డిసైడ్ చేస్తారు. అదే సమయంలో రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ సీఎం అనే పదవి లేదండి, అది మన వెసులుబాటు కోసం మనం పెట్టుకుందే. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక సింగిల్ డిప్యూటీ సీఎం ఎందుకు వేశారంటే పార్టీ కష్టకాలంలోనూ, అదేవిధంగా ఆయన ఓపెన్ గా వచ్చి జైలు దగ్గరికి వచ్చి పరామర్శించిన తర్వాత ప్రకటించిన మద్దతు, ఇవన్నీ చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం రావడానికి చాలా కీలకంగా ఉందన్న ఒక రెస్పెక్ట్, గౌరవంతో ఆయనకి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఇవ్వకుండా సింగిల్ డిప్యూటీ సీఎం పదవిని అనౌన్స్ చేశారు. అది ఆయనకి ఇచ్చిన రెస్పెక్ట్. అదే సమయంలో అన్ని కార్యాలయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడము, ఇవన్నీ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక రెస్పెక్ట్ ఇచ్చారు. అదే సమయంలో ప్రమాణ స్వీకారం తర్వాత లోకేష్ గారు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా వంగి నమస్కారం చేసే ఒక సంస్కారాన్ని చూపించిన పరిస్థితి. అంటే వాళ్ళ మధ్య చక్కటి బాండింగ్ కూడా ఉంది. అదే సమయంలో లోకేష్ గారు కూడా ఒకప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్
అదే కదా సార్, అదే కదా. ఇప్పుడు గతం మీరు చెప్పిందంతా కూడా గతం అద్భుతంగా ఉంది. కాకపోతే ఇప్పుడు చూస్తూ ఉంటే పరిస్థితులు అదే కదా. ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుందంటే మీరు చెప్పినన్నీ జరిగాయి, అంత అద్భుతంగా అధికారంలోకి వచ్చారు, అంత అద్భుతంగా పరిపాలన అందిస్తూ ఉన్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, దాదాపు 4 లక్షల కోట్లు అని చెప్తున్నారు. మరోపక్క కేంద్రం నుంచి మీ పార్టీ అధికారంలో ఉంది, భారీ ఎత్తున నిధులు వస్తూ ఉన్నాయి. సో అన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ఎందుకు అనవసరమైన రాద్ధాంతం అవసరం ఏంటి? మీరు చెప్పిన అన్నీ కూడా జరిగినవే. ఇప్పుడు జరగబోయేది ఏంటి? ఇప్పుడు బీజేపీ కూడా మాకు కూడా ఒక డిప్యూటీ సీఎం ఇవ్వండి అని అడిగే దానికి మీకు కూడా రైట్ ఉంది, ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి. సో ఈ డెసిషన్ కేవలం ముఖ్యమంత్రి గారు రాజ్యాంగ పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన డెసిషన్ తీసుకోరు, కూటమి తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఆయన ప్రకటిస్తారు. సో ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. సో ఏం జరగబోతుంది అనేది మనకి ఇంపార్టెంట్. విల్సన్ గారు,
అదే నేను చెప్పేది ఏంటంటే, పదవి అడగడం అది నేనైతే నెగిటివ్ అనుకోవడం లేదండి. అది ఆ పార్టీ శ్రేణుల్లో ఒక భావోద్వేగం ఉంది.
ఓకే
అదే నేను చెప్పి యువగళం అనే పేరుతో లోకేష్ గారు రాష్ట్రం అంతా తిరగడం ద్వారా ఒక ముద్ర వేశారు, బలమైన ముద్ర వేశారు. అదేవిధంగా క్యాడర్కి ఒక నమ్మకాన్ని కలిగించారు. రెడ్ బుక్ పేరుతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ద్వారా అప్పట్లో ఇబ్బంది పడ్డ YCP ప్రభుత్వం ఇబ్బంది పడ్డ వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తామని కూడా ఒక మెసేజ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు కొద్దిమంది ఇట్టగా అభిలాష చూపించినంత మాత్రాన అదేదో మనం నేరం అని చెప్పని అనుకోవాల్సిన అవసరం లేదు. అదే సమయంలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఉమ్మడిగా పనిచేస్తున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా పవన్ కళ్యాణ్ గారు చక్కగా పనిచేస్తున్నారు. వాటర్ సంబంధించి సమస్యలు కానీ, గ్రామీణ పరిశ్రమలు గ్రామీణ వాతావరణం మారడంలో కానీ ఆయన సొంత డబ్బులు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రతి సర్పంచ్కి 1 లక్ష రూపాయల లెక్కనిచ్చి ఆయన వితరణ చాటుకున్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగానే కాకుండా మా పరోక్షంగా కూడా ఆయన నా నిధులు ఇవ్వడం ద్వారా ఒక మెసేజ్ ఇచ్చారు. అదేవిధంగా ఆయన నేను ఒక డిప్యూటీ సీఎం అనుకోవడం లేదు, రాష్ట్రానికి ఒక రక్షకుడుగా ఆయన మారి ఆయన అనేక సందర్భాల్లో తిరుమల విషయం కావచ్చు, లేకపోతే శాంతి భద్రతల విషయం కావచ్చు, ఆయన ఎక్స్ట్రీమ్కి కూడా ఆయన మాట్లాడే అర్థం ఏంటంటే ఆయనకి ప్రజల పట్ల ఒక కమిట్మెంట్ ఉంది, ఇది ఇట్లా జరగకూడదు అనేది ఉంది. కాబట్టి ప్రజల ద్వారా వచ్చారు కాబట్టి.
ఓకే విల్సన్ గారు, ఇక్కడ మనం అడుగుతున్నది ఏంటంటే ఏదో పవన్ నారా లోకేష్ గారికి ఇవ్వకూడదు, లేకపోతే ఇస్తే నేరం ఏంటి, అడిగితే నేరం ఏంటి అనేది కాదు ఇది. ఎందుకంటే నాలుగు గోళ్ల మధ్య జరగాల్సినటువంటి వ్యవహారాన్ని తీసుకొచ్చి ఆ రోజు కూటమిలో ఏం జరిగింది అనేది ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. ముందు మనం ఒక ఒప్పందం చేసుకుంటాం, దాన్నే మనము బ్రీచ్ ఆఫ్ అగ్రిమెంట్ అని చెప్పేసి కూడా అంటాం న్యాయ పరిభాషలో మనం కానీ చూసుకున్నట్లయితే. సో ముందుగా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు ఆ డెసిషన్ని ప్రకటించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అంతేగాని వేదికల మీద బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో, బాధ్యతాయుతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి నాయకులు మాట్లాడడం, కార్యకర్తలు కోరడంలో ఖచ్చితంగా అన్డౌటబుల్. ఎందుకంటే దాదాపు కోటికి పైచిలుకు సభ్యత్వాలు చేయించాడు. సో నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలని ఆ పార్టీ క్యాడర్ కోరుకోవడంలో తప్పు లేదు. అయితే ఇక్కడ అడిగినటువంటి సమయం, సందర్భం, వేదిక కూడా ఇంపార్టెంట్, అడిగినటువంటి వాళ్ళు కూడా ఇంపార్టెంట్. సో ఆ విషయం మాత్రమే ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. సజావుగా సాగిపోతున్నటువంటి విషయంలో విపక్షాలకు ఒక అస్త్రాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. యా రైట్, మనం రాయపాటి అరుణ గారి దగ్గరికి వెళ్లే ముందు ఒక్కసారి